Vidya, ఇందాక leena తిట్టావు, అమ్మాయికి కాన్సన్ట్రేషన్ లేదని, అమ్మాయి ఫోకస్ చెడగొడుతుందని. దాని తర్వాత అమ్మాయి నీతో మాట్లాడట్లేదు. సో ఇప్పుడు ఎవరు నీ ఫోకస్ చెడగొట్టలేదు, నీ డిటర్మినేషన్ చెడగొట్టలేదు, నీ ఫోకస్ అంతా కాన్సన్ట్రేషన్ అంతా టాస్క్ మీద ఉంది. సో ఎంత ప్రాబబిలిటీ ఉంది, గెలుస్తావా లేదా?
నేను ఎప్పుడు ఆ అమ్మాయి ఎంత డిస్టర్బ్ చేయాలనుకున్నా కానీ I used to focus and probability చాలా తక్కువ ఉంది because I feel it's a very difficult task.
Okay, ఏ ఎలాగా?
ఎందుకంటే ఇది no matter how much homework you do, ఎంత ప్లానింగ్ చేసుకుని వెళ్ళినా కానీ ఆ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో మనం ఏం చేస్తామని తెలియదు.
So this this task is about being alert.
Yes,
ఆ ఒక్క సెకండ్ అలర్ట్గా ఉంటే కరెక్ట్గా దూకితే వచ్చేస్తుంది. సో అన్నీ తెలుసు విద్య నీకు, నువ్వు ఓన్లీ నాకు తెలుసా లేదా అని టెస్ట్ చేస్తున్నావు కదా కదా. So I ready?
yeah,
Let's go.
All the best.
thank you. Sea వాటర్లో ఎప్పుడు స్విమ్ చేయలేదు, ఇది ఫస్ట్ ఎక్స్పీరియన్స్ నాకు. అండ్ టాస్క్ చూసారు కదా, ఇప్పటివరకు అటెంప్ట్ చేసిన దాంట్లో చాలా తక్కువ మంది చేస్తారు. అది చూసి నేను భయపడి నేను చేయలేనేమో అనుకున్నాను. But Ashmita just she she did, తన she she could successfully do it. So తనని చూసిన తర్వాత నాకు హోప్ వచ్చింది, మేబీ నేను కూడా చేయగలుగుతానని, చేస్తే బాగుంటుంది. I really want do it.
Vidya go.
Come on, Vidya! Come on, Vidya!
Felt very good. కనిపించినంత భయంకరమైంది కాదు ఇది, బట్ టచ్ చేశాను పడ్డప్పుడు, కాంటాక్ట్ మిస్ అయింది, గ్రిప్ దొరకలేదు. సో మేబీ అది వాళ్ళు వ్యాలిడ్ అనుకోకపోవచ్చు. But when I jumped I could touch the boat, touch the ramp. So good, I enjoyed it.
Vidya, the confident looking Vidya.
Thank you.
ఏం జరిగింది మీరు కొంచెం ఆడియన్స్కి నాకు చెప్తారా?
Gave my best చేశాను, టచ్ చేశాను చెయ్యి, అండ్ గ్రిప్ సరిపోలేదు, so missed. Is that counted?
Count అవుద్దో లేదో నేను చెప్తాను, బట్ మొత్తం did you keep your best, did you try your maximum?
Yes. కాకపోతే దీనికి ఇంకొక ఛాన్స్ ఇస్తే probably we can do it.
మూడు ఛాన్సులు ఇస్తాను, బెస్ట్ ఆఫ్ త్రీ తీసుకుందాం, ఓకేనా? ఎనీవేస్, సో నాకు నీ మీద నమ్మకం ఉంది, నువ్వు నిజంగా ట్రై చేసావని నేను నమ్ముతున్నాను. So I appreciate the effort, but is it safe Zona danger Zona?
Thank you,
I tell you. Thank you.
thank you.